నవరాత్రుల పూజలో భాగంగా గ్రానుల్స్ ఇండియా లిమిటెడ్ కర్మాగారంలో జరిగినటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో జీడిమెట్ల ఇండస్ట్రియల్లోని గ్రానుల్స్ ఇండియా లిమిటెడ్ కర్మాగారంలో జరుగుతున్న వినాయక నవరాత్రుల ప్రత్యేక పూజలు ఈరోజు చివరి రోజు సందర్భంగా సుమారు 7,000 మందికి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. కర్మాగారం యాజమాన్యం వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కాపాడుతూ ఇంకో ఫ్రెండ్లీగా గత 13 సంవత్సరాల నుండి మట్టి వినాయకుని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా పూజలు చేసి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే 7,000 మందికి అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలోని కర్మాగారం కార్మికులతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హిరణ్యపాత్రం మదాః పూర్ణం దదాతి అదవ్యాసానేతే కథా బ్రహ్మణోపహరతే కళ్యాణ నిధయన శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనే గుణాత్మనే చక్రవర్తితనాయాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన ప్రదాచార్య పురోగమయే సర్వైశ్చ పూర్వయాచార్యే సత్కృతాయాస్తు మంగళం. గౌరేభ్యో గౌరే మహారాజుకి జయ, విఘ్నేశ్వర మహారాజుకి, సిద్ధిబుద్ధి విఘ్నేశ్వర స్వామికి, గజానంద మహారాజుకి, నమ పార్వతీ సుతయ హర.
బేసన్లన్నీ పులిహార అన్ని పెట్టాం పెట్టాం పెట్టాం, ప్లేట్లు పెట్టాం అన్ని. అన్ని పెద్ద పెట్టి అమ్మడే పంపిస్తాయి. రెండు పంపించండి చాలు.
ప్రచోదయాత్.
భక్తులందరికీ ఆ గణపతి బప్ప ఆశీస్సులందరికీ అందాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం ఇది 13వ సంవత్సరం. సో ఇంతవరకు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ అన్నదానం కానీ లేదంటే మన ఈకో ఫ్రెండ్లీ గణేష్ ఐడల్ ఈరోజు యాక్చువల్లీ ఒక 8,000 నుండి 10,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమం తర్వాత మన గణేష్ గణనాథుని యాక్చువల్గా ఫైనల్గా.